నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో 76వ జాతీయ జెండా ఆవిష్కరణ సదాశివపేట పట్టణ C.I మహేష్ గౌడ్, ఎస్ఐలు, ఏ ఎస్ఐలు పోలీస్ బృందం పాల్గొనడం జరిగింది. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
Nation salute, salute.
Bharat మాతా కీ జై. ప్రపంచంలోనే అతిపెద్ద దృఢ లిఖిత రాజ్యాంగం మనది. అంటే రష్యా నుంచి, ఫ్రాన్స్ నుంచి, బ్రిటిష్ నుంచి, అమెరికా నుంచి ఏదైతే మంచి అంశం ఉందో అవన్నిటిని తీసుకున్నారు. అట్లా చాలా అంశాలు తీసుకున్నారు. అన్ని దేశాల నుంచి తీసుకొని మనం ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసారు. రాజ్యాంగం ఏర్పాటు చేసిన తర్వాత మన పాలన స్వాతంత్రం అనేది ఆగస్టు 15th రోజున మనకి మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఇక మన పాలన మనకి మన వేరేళ్ళ నుంచి మనం విముక్తి అవుతున్నాం అన్నట్టు. మరి వచ్చిన తర్వాత అనిశ్చితి, అప్పటి వరకు అంతా ఒక టెంపరరీ అది ఉండే. మరి వచ్చిన తర్వాత ఈ సమానత్వము ఇంటర్నల్గా మళ్ళా
చేసుకోవడం కోసం ఒక 5 ఇయర్స్ కష్టపడ్డా. ఈరోజు మీ అందరితో సీనియర్స్ చాలామంది ఉన్నారు. సీనియర్స్ 30 ఇయర్స్, 32 ఇయర్స్ అందరూ కూడా సర్వీస్ చేసిన వాళ్ళతో ఈరోజు వాళ్ళతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ గణతంత్ర దినోత్సవం అనేది మొదటిసారిగా 1930లో నెహ్రూ గారు మొదటిసారిగా చెప్పడం జరిగింది.
రమ్మన్నా.
స్వాతంత్రం ముందు మనం స్టార్ట్ 1930లో మొదటిసారిగా మన గణతంత్ర దినోత్సవం.
ఫస్ట్ టైం అటెండ్ అవుతున్నా. Thank 6వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫస్ట్ టైం యూనిఫామ్ వేసుకున్నాక ఈ జెండా వందనాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే మనకి ఎందరో మహానుభావుల ప్రాణాల త్యాగాల వాళ్ళ యొక్క కృషి ఫలితంగా మనం ఈరోజు ఇక్కడ ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. మనకు 1950 జనవరి 26 నుంచి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా అందులో నియమాలు ఉన్నాయి. వాటికి అనుసరిస్తూ మనం మంచిగా ఉండాలి.
Thank you.
అసలు ఈ రోజు ఈ విధంగా మనం ఉండగలుగుతున్నామంటే రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగం ప్రకారం మనం ఉండగలుగుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మనము ఏ దానికి కులాలకు మతాలకు కానీ ప్రతి ఒక్కటి అందులో మనకి పొందుపరిచారు కాబట్టి మనం ప్రతిదీ కూడా స్వాతంత్రంగా ఎంజాయ్ చేయగలుగుతున్నాము. ఏది ఉన్నా సరే రాజ్యాంగాన్ని బట్టి మాత్రమే నడుస్తున్నాము. భారతదేశంలో ప్రతిదీ కూడా ఏది అంటే ఈ చట్టాలు కానీ ఇవన్నీ కూడా మనకు రాజ్యాంగాన్ని బట్టే ఇచ్చిర్రు. మనం రాజ్యాంగాన్ని బట్టే మనం ముందుకు వెళ్తూ ఉండాలి. ఏది మనం సొంతంగా తీసుకునే డిసిషన్స్ కాదు కాబట్టి వాళ్ళందరూ చాలా మంది ఎన్నో సంవత్సరాలు కష్టపడి రాసి.
వచ్చిన తర్వాత మరి మనం ఒకటి మనకంటూ ఒక పాలనా విధానము, దాంట్లో అంశాలు ఉంటాయి. మనం ఎప్పుడు ఉంటుంటాం సార్వభౌమ అధికారము, సామ్రాజ్యవాదము, లౌకికవాదము, సౌభ్రాతృత్వము, ఇవన్నీ వర్డ్స్ వింటుంటాం మనం. ఇవన్నిటి అంత అంటే మనము చాలా గొప్ప ఆ నిర్వచనాలు అవన్నీ కూడా. అంటే ఈక్వాలిటీ, సమానత్వం, ఫ్రీడమ్, స్వేచ్ఛ, ఇవన్నీ అవన్నిట్లో నిగూఢమైన అర్థం ఉంటుంది. మరి దీన్ని ఎవరు దీన్ని మనం క్రోడీకరించుకో, దీన్ని మనం ఒకటి పాలన స్టార్ట్ చేయాలంటే దీన్ని ఎట్లా చేయాలి? ఒక మంచి ఎడ్యుకేటెడ్ కొంతమంది మంచి విద్యావేత్తలు, ప్రొఫెసర్లు వీళ్ళందరూ చేస్తే అందరినీ ఒక కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో మన ఈ గ్రేట్ మన పర్సన్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ముసాయిదా కమిటీ ఏర్పడి ఎన్ని దేశాలంటే సుమారు 200కు పైగా దేశాల నుంచి ఒక్కొక్క అంశం తీసుకోవడం అనేది జరిగింది. అంటే ఇది ఒకటి ముఖ్యంగా మనకు 15th August, ఈ 26 జనవరి ఎప్పుడు కూడా మనకి చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మనకు స్కూల్ స్థాయిలో ఇవి రెండు మనకు పండుగలు, జెండా పండుగ అంటాం మనము. స్కూల్ చిన్నప్పటి నుంచి కూడా మనకి జెండా పండుగ అంటే మనకు తెలియని వయసులో ఈ జెండా పండుగ అంటే మనకు గేమ్స్ పెడతారు, ప్రైజులు ఇస్తారు, స్వీట్స్ ఇస్తారు అనే మనకు అప్పటి వరకు వాస్తవానికి ఒక స్థాయి 9th 10th వచ్చే వరకు కూడా మనకి అట్లా పండుగ అందరూ మన స్కూల్ డ్రెస్ యూనిఫామ్ కొత్తది కుట్టించుకొని మనం అందరూ ఒక ర్యాలీ లాగా పోయి ప్రైజులు ఆటల మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే మనకు మెల్లగా ఎప్పుడైతే 9th 10th inter డిగ్రీకి వచ్చేసరికి దీన్ని అసలు ఏంది ఇది అనేది మెల్లగా అవగాహనకు వస్తుంది. మనం చదువుకున్న బుక్స్ అన్ని కలిసి అవగాహనకు వస్తుంది. స్వాతంత్రము ఒకటైతే గణతంత్రం ఒకటి. స్వాతంత్రం అనేది మనకి 200 సంవత్సరాలు మన పాలన, సుమారు 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో అప్పుడు మనం మన దేశం అనేది మనది మనకంటూ ఏం లేకుండా వాళ్ళు పాలించారు కాబట్టి ఎన్నో కష్ట ఫలితాలు, అంటే ఎన్నో ప్రాణ త్యాగాల తర్వాత.